అన్నాడు. ఎందుకంటే సరిగ్గా ఇదే క్రమ వరుస ప్రభువైన యేసును గూర్చి బైబిల్లో రాయబడింది. యేసు ప్రభు వారు కూడా సూర్యుడే. ఆయన ఆధ్యాత్మిక జగత్తులో అంధకారాన్ని పటాపంచలు చేసి జ్ఞానజ్యోతులు వెలిగించే సూర్యుడు. Sun for the spiritual world. ఆయన నైతికమైన విలువల కాంతులు, జ్ఞానమనే వెలుగులు వెదజల్లే సూర్యుడు, పాపమనే చీకటిని పారద్రోలే సూర్యుడు, సాతాను శక్తులు అనే చీకట్లను పారద్రోలే సూర్యుడు. ఆయన సృష్టికి పూర్వమే బలి అయినటువంటి దేవుడాయన. సూర్య పశువుతోనే యజ్ఞము చేసిరి. అంటే సూ సూర్యుడనగా సృష్టికి పూర్వం బలి అయినటువంటి సూర్యుడెవరు అంటే మన ప్రభువైన యేసు. వేదాలలో ఉన్న దేవుడికి యేసుకు ఏం పోలిక బాబు అంటాడు వాడోడు. బ్రహ్మచెముడు మొత్తం గుడ్డోడు ఒకడు బయలుదేరాడు ఈ రోజుల్లో. వేదాలలో ఉన్న దేవుడికి బైబిల్లో ఉన్న దేవుడికి ఎక్కడ పోలికున్నది అంటాడు. ఇంకెంత పోలిక కావాలి నీకు, ఇంకేం చూపించాలి? సూర్యుడు ఉన్నాడు, అంతకుముందు పశువు అయి ఉన్నాడు. ఆ సూర్య పశువు సృష్టికి పూర్వమే యజ్ఞమైనాడని వేదము చెబుతుంటే, యేసు అనే నీతి సూర్యుడున్నాడు, ఆయనే సృష్టికి పూర్వమే యజ్ఞమైనాడు. ఆయన ఆధ్యాత్మిక జగత్తుకు సూర్యుడు అని, సూర్యుడు అనే బిరుదము కలిగిన ఒక యజ్ఞ పురుషుడు బైబిల్లోను, సూర్యుడు అనే బిరుదు కలిగిన ఒక యజ్ఞ పురుషుడు వేదములోను కనపడుతుంటే పోలికెక్కడుందండి అంటాడు. యేసు ప్రభు వారు గుడ్డి వాళ్లను స్వస్థపరిచే దేవుడు కానీ కళ్ళు మూసుకున్న వాళ్ళను స్వస్థపరచడు ఆయన. నీకు చూడడం ఇష్టం లేదంతే కళ్ళు మూసుకున్నావు, దానికి నీవే లెక్క చెప్పుకోవాలి రేపు తీర్పు దినాన. కానీ సూర్యుడు అని పిలువబడుతున్నటువంటి ఒక మహాపురుషుడున్నాడు, దివ్య పురుషుడున్నాడు, యజ్ఞ పురుషుడున్నాడు. ఆయన సృష్టికి పూర్వమే యజ్ఞమైనాడు. ఆయనకు పొద్దున్నే నమస్కారం పెట్టుకోరా బాబు అని వేద ఋషులు చెప్పారు. అది సూర్య నమస్కారం అంటే.
పొద్దున్న లేచి ఏసైతో మాట్లాడు. ఈ నిప్పుగడ్డతో మాట్లాడితే ప్రయోజనం ఏముంది? వాడేం చేస్తాడు? వాటిలాంటి నిప్పుగడ్డలు నిప్పుగోళాలు కోట్లు కోట్లు ఉన్నాయి. ప్రతి నక్షత్రము ఒక అగ్నిగోళమే. మన భూగ్రహానికి వెలుగు వేడిమిచ్చే ఈ సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. దేవుడు సృష్టించిన కోటాను కోట్ల నక్షత్రాల్లో ఒక నక్షత్రమే మన సూర్యుడు. వీడికి నమస్కారం పెడితే వస్తుంది? ఇలాంటి కోట్ల అగ్నిగోళాలను తన మాట ద్వారా సృష్టించిన అసలైన ఆధ్యాత్మిక సూర్యుడికి పొద్దున్నే లేచి నమస్కారం పెట్టాలి. దేవుని స్తోత్రం కలుగును గాక.